The God is telling you today, do not be afraid or do not trouble your heart. Give your trouble to me. And what we do is we let God trouble and we also trouble ourselves. అనేక సార్లు ఆయన చింతించి మనం చింతించి కాదు అమ్మ, చెప్తాం చాలా ఈజీ. ఇది కూడా చెప్తున్నాను నేను, చెప్తాం చాలా ఈజీ, పాటిస్తామే కష్టం. కష్టం నష్టం వచ్చినప్పుడు. అందుకనే ఆధ్యాత్మిక పరిపక్వత, స్పిరిచువల్ మెచ్యూరిటీ అంటారు. దినదినము దినదినము మనం నేర్చుకోవాల్సిన పాఠము. దినదినము ఏదన్నా చింత వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం జ్ఞాపకం రావాలి. అందుకనే దేవుని వాక్యం దేవుడు మనకి ఇచ్చాడు. The complete Bible we have. అది ఎప్పుడు తెలుస్తుంది? చదివితే. గుడ్డేసి చేలో పెట్టినట్టు చదివేస్తాం కాదు, అర్థం చేసుకోవాలి. అందుకనే నాకు ఇష్టం ఈ మధ్యని పదే పదే చెప్తున్నాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో ఎవరు ధన్యులు? ఈ వాక్యము చదివేవారు, వినేవారు, గైకొనేవారు ధన్యులు. నేను ఒక ఆయన చెప్పింది, అయ్యా నాకు చదువు రాదయ్యా, నేను నేను వాక్యం ప్రారంభ దినాల నుంచి ఉంటున్నాను, నాకు చదువు రాదు, నేను వింటా ఉంటానంటే అమ్మకి అదే చెప్పాను, అమ్మ నువ్వు వింటున్నావు, చదివే వారంగా వినేవారంగా ఉండాలి. దేవుని వాక్యం చదువురాని వాళ్ళ సంగతి ఏంటి? దేవుని వాక్యం వినేవారంగా ఉండాలి. సో చింత మీరు చింతించ, మీ గురించి నేను చింతిస్తున్నాను కాబట్టి మీ చింత యావత్తు, అందుకనే భయపడకుడి. That is what I'm trying to tell you. భయపడకుడి because మన భయాలన్నీ గురించి, మన చింత గురించి, మనకున్న కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల గురించి చింతించే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం భయపడకూడదు. నేను నీకు చెప్పి ఉన్నాను, నీకు తోడైనాను కాబట్టి భయపడకూడదు. అలా చదవాల. మన పేరు చెప్పుకొని అక్కడ రాసుకోవాలి మీరు తర్వాత. భయపడకము, దేవుడు మనకు తోడై ఉన్నాడు. హీబ్రూ రాసిన పత్రిక, హీబ్రూ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా.
The foundational promise in the Bible. ఎవరైనా నన్ను విడిచిపెట్టేస్తారేమో, చెల్లెండ్రు ఇటు చూడండి, ఇటు చూడండి, చెల్లెలు లైవ్లో వింటున్నారు. చెల్లెళ్ళు ఎవరన్నా నన్ను వదిలిపెట్టేస్తారేమో, నన్ను నన్ను వెడనాడేస్తారేమో, తమ్ముడు నన్ను ఎవరన్నా వెడనాడి వదిలేస్తారేమో, లేకపోతే మీకు కాన్స్టెంట్గా ఒక భయము, నన్ను పట్టించుకునే వారు లేరు, నన్ను ప్రేమించే వారు లేరు, నన్ను ఎవరన్నా నన్ను వదిలేస్తారేమో, నా పరిస్థితి ఎలాగా, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మీరు అనుకుంటున్నారేమో నన్ను పట్టించుకునేవారు, నన్ను నా కుమారుడు నా కుమార్తె నన్ను వదిలేస్తారేమో అని మీరు అనుకుంటుంటే ఈ వచనము మీ గురించే. ఏంటి ఏంటమ్మా వచనం ఏంటి? నేను నిన్ను నేను నిన్ను విడువను, ఎడబాయను. ఎంత మంచి మాట. I will never leave you nor forsake you. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, the original టెక్స్ట్లో నేను మిమ్మల్ని శారీరకంగా నేను విడిచిపెట్టను, నేను నిన్ను మానసికంగా మిమ్మల్ని నేను ఎడబాయను. ఎంత మంచి మాట. దేవుడు నన్ను విడవడు ఎడబాయడు అని చెప్పినప్పుడు ఎంత ధైర్యంగా ఉండాలి మనం?
కానీ మనం ఏం చేస్తాం? పొదుగూకుల బా నన్ను వదిలేస్తారేమో, నాకు ఇది చేస్తారేమో, నాకు అది చేస్తారేమో, నన్ను ఇది చేస్తే ఇది చేసేస్తారేమో, భయము భయము. ఈ రోజు నుంచి వాక్యం విన్న తర్వాత మనం ఏదొచ్చినా నేను భయపడను. ఎందుకు? నెంబర్ వన్, దేవుడు ఆయన సన్నిధి. నెంబర్ వన్, ఆయన సన్నిధి మనతో, నేను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, ఆయన సన్నిధి మనతో ఉంది కాబట్టి మనము భయపడకుండా ఆయన తోడై ఉన్నాడు.